తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామం 2 రైతు భరోసా కేంద్రాల పరిధిలో ఉన్న 72 మంది రైతులకు 74 లక్షల ధాన్యం డబ్బులు సంబంధిత అధికారుల నుండి రావాల్సి ఉందని వాటిని వెంటనే జమ చేయాలని ఆ రైతులు సింహాద్రి, లోవరాజు, పాపారావులు కోరారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామం 2 రైతు భరోసా కేంద్రాల పరిధిలో ఉన్న 72 మంది రైతులకు 74 లక్షల ధాన్యం డబ్బులు సంబంధిత అధికారుల నుండి రావాల్సి ఉందని వాటిని వెంటనే జమ చేయాలని ఆ రైతు సింహాద్రి, లోవరాజు, పాపారావులు కోరారు. ధాన్యం తరలించి నెలలు గడుస్తున్నా ఇప్పటికీ వాటికి సంబంధించిన డబ్బును ప్రభుత్వం వారి రైతుల ఖాతాలకు జమ చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మరలా తొలకరి పనులు ప్రారంభమయ్యాయని, రైతు పెట్టుబడి కోసం అధిక వడ్డీలకు అప్పులను చేయాలన్నా, గతంలో ఇచ్చిన డబ్బులకు వడ్డీలు కట్టుకోవాలన్నా షావుకారులు నిరాకరిస్తున్నారని అన్నారు. వెంటనే సంబంధిత మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ స్పందించి సమస్యను పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు.
పి మల్లవరం గ్రామ పంచాయతీ నుంచి సచివాలయం 1 నుంచి మాట్లాడుతున్నాం. మొన్న దాల్వా పంటకి 30 మంది రైతులకి బకాయి ఉండిపోయింది 42 లక్షల వరకు. ఇప్పుడు మళ్ళీ తొలకరికి పెట్టుబడులు పెట్టాలంటే చాలా కష్టసాధ్యం అవుతుంది.
మీరు వెళ్ళండి అయితే సరే.
కావున ఆ అమౌంట్ని మాకు ఎంత తొందరగా అందిస్తే మేము అక్కడ లీజులు ఇచ్చుకోవాలి, ఇవన్నీ ఇచ్చుకోవాలి, ఆ ట్రాక్టర్ దమ్ములకి కూడా డబ్బులు ఇచ్చుకోవాలి. కానీ ఇప్పుడు మాకు ఆ డబ్బులు అందితే కానీ వేరే దాటికి మేము పెట్టుబడులు పెట్టుకోలేము. కావున దయచేసి మా యందు దయించి తొందరగా ఆ డబ్బులు పడినట్టుగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
మండలం పి మల్లవరం పంచాయతీ రైతు భరోసా 2 నుంచి మాట్లాడుతున్నామండి. తొలకర దాళా ధాన్యం చూసామండి, 102 క్వింటాలు. మొత్తం 70 మందికి అమౌంట్ పడలేదండి. తొలకరే అమౌంట్ ఇప్పుడు దాళా అమౌంట్ ఇప్పుడు దాకా పడలేదు. అందుచేత అధికారులకి అన్నిసార్లు ఫిర్యాదు చేసినా రెస్పాన్స్ అవ్వట్లేదు. డిఎం గారికి కూడా ఫోన్ చేసాం, అయినా పడుతుంది పడుతుంది అన్నారు తప్ప 2 నెలలు ఇప్పుడు వరకు స్పందన లేదు అధికారుల వల్ల. పత్రికా విలేకరుల ద్వారా తెలియపరుస్తున్నామండి. ఇప్పటికైనా అందరూ సహకరించి అమౌంట్ అర్జెంటుగా రైతులు కొట్టవలసిందిగా కోరుతున్నామండి. రైతులకి పెట్టుబడులు కూడా ఇవ్వలేదండి. సాహుకారులు ఎవరో అప్పులు కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు మళ్ళీ దాళా తొలకర పంటకి పెట్టుబడి పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అధికారులు స్పందించి అన్న అమౌంట్ వేయవలసిందిగా.